ఏం మీ ధూమ్ తగలా, మీ చేతులు ఇరిపోను, మీ కాలు ఇరిపోను. ఈ రోజు మీరేనా ఉండాలా, మేమైనా ఉండాలా? ఇంటికి వస్తే చాలు ఈ రోజు రంపే, రోజు రంపే. ఈరోజు ఏం బా యా సామాన్ ఏమన్నా తగిలిందా? నాకు తగిలింది సామే కొంపలకి.
అన్నా పెట్రోల్ అయిపోయిందండి.
అవునన్నా.
దా తోసుకెళ్తా.
పర్లేదు అన్న, ఎక్కడ
బలివాడు మనిషికి మనిషి కాకపోతే ఎవరు సాయం చేస్తారు? దా.
పర్లేదన్నా, తోసుకెళ్ళిపోతా.
కాదన్నా, ఇదిగో పెట్రోల్ బంక్ దాకా మళ్ళీ నడవటం ఎందుకు, దా తోసుకెళ్తా.
నీకు ఎందుకన్నా శ్రమ?
పర్లేదు తమ్ముడు, పద.
నా మానాన్ని పోతా అంటే తోతా తోతా అని గుంటలో తోస్తావు అన్న.
సరే ఏమనుకో మాకు తమ్ముడు, పెట్రోల్ బంక్ ఎక్కడ కానీ.
ఇంట్రెస్ట్ పోయింది, ఎందుకంటే ప్రతి దశలోనూ పెంట పెంట చేస్తుంటే.
ఏం అల్లుడు ఎట్లున్నావు?
పెళ్లికి ముందు బాగానే ఉండేవానండి. అవును, ఇంతకు మీరెలా ఉన్నారు?
మీ పెళ్లి తర్వాత చాలా బాగున్నావు.
అమ్మ దుర్మార్గులారా, ఇంత దారుణమా?
ఎప్పుడు ఇంటికైనా ఉంటావు, ఆడ ఏం పని లేదు పాటలేదు.
అరే పని చేద్దామంటే పని ఎవడిస్తలేడు, నాకేం పని చేయాలో అర్థం అవుతలేదు, అందుకే ఈడ పాడైతానా.
ఎన్ని సంవత్సరాలు బిడ్డ?
15.
రోజు ఎంత సంపాదిస్తున్నావు?
రోజు 1000 వస్తాయి.
మానే ఉండాలిరా, 15 సంవత్సరాల పిల్లడు రోజు 1000 సంపాదిస్తాడు.
మా ఎమ్మటి రా అన్న, రోజుకి 500 ఇస్తా.
ఇప్పటివరకు ఇంటోళ్ళు కూడా అడగారు నువ్వు ఎవంతం తిరుగుతున్నావు అని, ఎందుకంటే ఇంటోళ్ళకి కూడా తెలుసు ఈ అవలేవంతం తిరుగుతున్నా అని.
ఎవరు అక్కడ అంతమంది గుంపుగా ఉన్నారా?
ఈ రోజు 1వ తారీఖు కదరా, పెన్షన్ ఇస్తున్నారు.
నాకు ఇచ్చే తీసేయండి రా, పింఛన్ వస్తుందా?
కింద రోడ్డు కోసుకో, ఫ్రీ బస్ వస్తుంది, ఫ్రీ బస్ వస్తుంది.
అక్క, ఆ కురుకురేను సోయా స్టిక్స్ ఇక్క.
సరే అన్నా, పట్నా.
ఎంతక్క?
100 రూపీస్ ఇన్నా.
100 రూపాయలు అక్క? అబ్బా అంత లేదు కదక్క, అప్పిస్తావా అక్క ఏమన్నా?
అట్లా అప్పులు లేవు బాబు.
సర్లే అక్క, ఉండక్క తీసుకొని వస్తాను. హే బాబు, బండాబు, లైసెన్స్ ఏది? హెల్మెట్ ఏం పెట్టుకోలేదు?
లేదు సార్.
10 రూపాయలు ఫైందా? సర్లే పా పాపా, ఇంకా బా ఏడం కనపడిచ్చో మళ్ళా పట్టుకుంటా చూడు చెప్తానా. ఇదొక్క 100 రూపాయలు కదక్క, ఇదో.
అన్నా, ఈ సర్పంచ్ ఇల్లేడుందో జర చెప్పవా? 90 గుద్దితే నా ఇల్లు నాకే గుర్తుండదు, వాని ఇల్లు నాకే మెరక. అవును, వెంకటలక్ష్మి తెలుసా? వెంకటలక్ష్మి ఎవరు? నా పక్కింటని పెళ్ళం.
అన్నా, వెంకటలక్ష్మి ఏమైతుంది వానికి?
నీకు సర్పంచ్ ఇల్లు తెలుసా?
వెంకటలక్ష్మి వానికి ఏమైతుంది?
అది కాదు, నీకు సర్పంచ్ ఇల్లు తెలుసా?
వెంకటలక్ష్మి వానికి ఏమైతుంది అన్నా?
వస్తాయి వాళ్ళకు వాళ్ళకు మస్తుండే, మధ్యలో నేనొల్లేంది.
వాడు చెప్పిన పక్కింట్లోని నేను, ఆ వెంకటలక్ష్మి నా పెళ్ళం, ఆ వెంకటలక్ష్మి నా పెళ్ళం.
వెంకటలక్ష్మి వస్తున్నా, వెంకటలక్ష్మి వస్తున్నా.
తాతో, అవ్వ అన్నం పంపించింది తాతో, యాడ పెట్టాలా?
ఏ ఆ చెట్టు కింద పెట్టేసి పోరా అన్నమో, తింటా మళ్ళీ తింటాను మంది.
కింద పెడతన్నా.
గాజు బాక పిల్ల మేము గాజులో లంగా గాజు తొడగలేదా? ఏమి చెట్టు కింద రక్తం వస్తా? రే పందులు వస్తానే ఇందే పనుకుంటా. అవ్వకు చెప్పరా, అవ్వకు చెప్పు. గుడుగుడు చెక్క గోని కోతల పచ్చు పందికొక్క తోలు పతాల వేరి ఎదల కోటలో ఉడతల నారాయణ పెళ్ళాము బొత్తు బీకలేక బాలబడి చచ్చిపోయిందిరా.
ఆడ దయ్యముందే చూసి నాకే దిగులైపోయా. ఎంత అట్లా వికారుగా ఉందే జొతే. రా చూపిస్తాను కావాల్సింటే. చూడలేతానే నువ్వు. రా బిర్నా బిర్నా రా రా. అట్లే ఎంత దబ్బో చూసేకే నా చేతుల కళ్ళ నాకే దిగులు వచ్చేసే పారు వచ్చేసిందేనో. రాడా చూపిస్తాను రా. చూడిడా ఇటు చూడే, అటు చూడమ్మా.
ఏమండి, ఏంది పక్కింట్లో గోల గోలగా ఉంది?
అదా, ఆయన వాళ్ళ ఇంట్లో తెలియక వాళ్ళ ఫ్రెండ్తో 2 రోజులు గోవా ట్రిప్ వేసినాడంట. అది ఇప్పుడు వాళ్ళ భార్యకి తెలిసిపోయింది. అంతే, కుమ్ముడే కుమ్ముడు.
అయ్యో, ఆయన వాళ్ళ కుటుంబం కోసము కష్టపడి రెయ్యనక పగలనక తెచ్చి సంపాదించే వాళ్ళకి వస్తేనే కదా వాళ్ళు ఇంతలా ఉన్నారు. 2 రోజులు ట్రిప్ పోయేసేస్తే ఏమైపోతది?
ఏమో ఏం చేద్దాం, అందరికీ నాలాగా అదృష్టం ఉండదు కదా.
అది పోతే పోయింది కానీ మీరెందుకు బట్టలు మడస్తున్నారు?
అదా, ఆ ఫ్రెండ్ ఎవరో కాదు, నేను ఆయనే 2 రోజులు గోవా ట్రిప్కి వెళ్తాం.
ఏంది ఏంది?
ఏమయ్యా పెరుమాలు, నీ కొడుకేమో ఊర్లో అమ్మాయిలందరినీ చూస్తున్నాడంట, కొంచెం జాగ్రత్త. ఆ ఫోన్లో కూడా అమ్మాయిల ఫోటోలు చూస్తుంటాడేమో చూడు.
పెద్దోని నేను చెప్పినప్పుడు విను.
ఒరే పనికి మళ్ళీ ఎదవా, ఏంద్రే పని? అమ్మాయిలు ఏంద్రా చూసేదా? కొంచెం సిగ్గుందరా నీకు? పనికి మళ్ళీ ఎదవా, అమ్మాయిల సాయన చూస్తున్నాడు, అమ్మాయిల సాయన.
అమ్మాయిని సాయం చేస్తున్నా చూడు.
యాడా యాడా?
మొగుడు చచ్చి పెళ్ళం ఏడుస్తుంటే ఉంచుకున్నాడు వచ్చి ఊటీ వెళ్దాం అన్నాడంట.
ఏంటడి అబ్బా కొడుకులా?
వాళ్ళు అంతేరా తల్లి, పనికి మాలిన ఎదవుల ఎవరో ఒకరిని గోకే పనే, చూపు దెబ్బలు తినే పని.
నేను చెప్పంగా వినకుండా ఏదో దగ్గర ఫోటో దిగడానికి పోతున్నావు. అది గిట్ల ఎడంకాలతో దన్నిందనుకో నాకైతే సంబంధం లేదు. చెప్పు తిన్నావా? అద్దంత ధ్యానంగా కూడా దాని దగ్గర పోయి ఫోటో దిగుతుంది, మంచిగా అయింది. లవిగా
ఇట్లా సామాన్లు అయిపోయినాయి అని నీ మమ్మీ వాట్సాప్ చేసిందట. చూడు చెప్పు, నేను దెబ్బ దెబ్బ రాసుకుంటా.
నాకా? రాసుకో.
చెప్పు.
కేజీన్నర థమ్సప్, డజన్ చింతపండు, లీటర్ బియ్యం, గోరింటాకు 1000 కేజీలు, 2 డజన్ల సర్ఫ్ ఎక్సెల్.
ఏం చెప్తున్నావురా?
మమ్మీకి వదినకి లీటర్ చెప్పులంట, లీటర్ చెప్పులంట.
ఏమ్రా ఏం చెప్తున్నావు నువ్వు? ఫస్ట్ ఒకటి చెప్పు.
కేజీన్నర థమ్స్అప్.
థమ్స్అప్ కేజీన్నర ఉంటుందా?
డజన్ చింతపండు.
డజన్ చింతపండు ఎవడా కిలోలలో ఇస్తారు? కట్టి డజన్లు ఇస్తారా? పోషుకే బియ్యం లీటరా?
లీటర్ బియ్యం. గోరింటాకు 1000 కేజీలంట.
అమ్మ, ఎవరు రాసిండ్రు అది?
2 డజన్ల సర్ఫ్ ఎక్సెల్. మమ్మీకి వదినకి లీటర్ చెప్పులంట, అన్నయ్యకి పావు కిలో గడ్డమంట, నాకు కేజీన్నర డ్రాయర్లు, నీకు ముప్పావు కిలో.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది.
మరి
కిలోల లీటర్లలో ఉంటారా బియ్యం?
సారీ బేబీ, ఏమనుకోవద్దు, నాకు కోపం ఎక్కువ. దెబ్బలేం తగలలేదుగా.
లేదు, జస్ట్ చెయ్యన్న బుర్ర ఏడింది అంతే, పర్లేదు ఏం అవ్వలేదు. నువ్వు హ్యాపీగా ఉండు, నువ్వు హ్యాపీ కదా.
మీ ఓడి ఎట్ట తోలుతున్నాడంటే బండి బయట అసలు ప్రతి ఒక్కరు తిట్టుకుంటున్నారంటే మేము ఎట్ట పోతుంటే బండి 100 స్పీడ్ వెళ్తాడు, 100 100 200 పోతున్నాడు ఆ బండ్లు. ఆ బండి చూసి ఎంత ఏం చూస్తే ఎంతన్నాడు.
స్పీడ్ పోవద్దు అని
ఒక్కసారి అంటున్నాడు, బయట ఎట్లా
నేను చూడలా, మన నేను చూడలా, మన నేను చూడలా, నేను మా ఆటోలో పోతున్నప్పుడు చూడలా.
పురుగుల పట్టి చేస్తావురా నా కొడక.
సక్సెస్ఫుల్లీ గొడవలు పెట్టేసా.
ఎందుకురా నా మీద ఎంత పగబట్టావు? ఆడవాళ్ళ కంటే దారుణంగా చాడీలు చెప్తున్నావు కదరా. నేనేం చేశాను రా నిన్ను అసలుకి?
ఏం లేదన్నా, నాకైతే బండి రాదు. నా ముందు ఉన్న బండిలో డుర్రు అంటే నాకు సర్ర ఉంటది, అందుకే ఈ చాడీలన్నీ చెప్తా ఉంటే.
బండి రాకపోతే స్కూటీ కొనుక్కోరా. స్కూటీ తోడమైనా వచ్చా?
స్కూటీ వచ్చన్న, బ్రహ్మాండంగా తోలుతా.
అయితే రా, కొనిస్తుందా.
అమ్మా కాలేజీ పోతున్నా సున్నాను.
పోతే పోతు గానీ కాలేజీ పోయి వచ్చేటప్పుడు 2 కేజీల ఉల్లిగడ్డలు, 1 కేజీ టమాటాలు, పాలకూర, మెంతం కూర, సబ్బులు, బెల్లము, చాపొడి, ఏమప్ప షాంపులు అన్ని తీసుకొని రా.
కాదు, మనం చదువుకునే పోతాను అనుకునేనా, సంతకు పోతాను అనుకునేనా నువ్వు ఇంతకీ?
మరి చదువుకుని పోతావు, బూట్లు చెప్పులు ఆ బ్యాగు దిగేసుకొని పోతావు. మరి ఇంట్లో సరుకు లేకుంటే ఎవరు పెట్టాలా? తిన్నికి కడుపు ధ్యాస ఉండదా?
అరసక్లేమా, బజార్లో మందలు ఇంత అరుస్తావు తెస్తా గాని.
ఒరే ఆగరే.
మళ్ళేమేమా?
మన ఊర్లో బస్ స్టాండ్ లో మాప్సీరే బస్సు దిగుతావు కదా, ఒక కళ్ళు సీసు కళ్ళు పెంటి పోయి కళ్ళు తీసుకొని ఓ ప్లేట్ బజ్జీలు పెట్టించుకొని రా.
కళ్ళొకటేనా? తిక్కనీకి నసింగాని తెస్తలే ఊక.
అవురే మరిసేపు అయినా అట్లే నసింగ్ కట్టించుకొని రా 5 రూపాయలు.
డీటెయిల్స్ రాసుకోరా.
నీ పేరు ఏం పేరు? ఓహో, నీ పేరు హీహా, నీ పేరు హీహా. నీ వయసు ఎంత?
ఆడదాని వయసు అడగరాదు.
మాకు అడగత్తా చెప్పు, మాకు అడగత్తా చెప్పు.
నేను చెప్పా, నేను చెప్పా.
సరే, ఓ 30 దాటా.
చీచి, నా వయసు 18.
మీరే ఊరు?
మా ఊరే.
చట్ట సభ పెట్టబడతావు. మీరే ఊరు చెప్పా.
అన్న హాస్పిటల్కి ఎక్కడ వెళ్ళాలి?
చక్కగా వెళ్ళి ఆ స్తంభానికి గుద్దు, డైరెక్ట్ హాస్పిటల్కి వెళ్తా.
మీ బతుకులు జడా.
స్టార్ట్ అన్నప్పుడే రావాలి. 1 2 3 రమన్. ఓ లంజ సచ్చరి లంచ్ కొడుకు నా మీదకి వస్తారని.
ఏమే జానకమ్మ, నీ కొడుకున్నాడా?
ఉన్నాడు కానీ వాడితో ఏం పని మే నీకా?
ఉండాడా? నువ్వు మూసుకొని కూర్చో, వాడి పని ఉండాది.
మా దీన్ని ఎందుకు రానిచ్చిన మా లోపలికే?
ఒరే లెక్కలారైన బట్ట పనుంటే కదా వస్తారా?
మై నాతో ఏం పని మా నీకా? పోమే కంచా.
ఒరే పనికి మళ్ళా బట్ట, నేను పోతాను కదా, ఈ డబ్బులు మా అమ్మ అకౌంట్ కంటే.
సరే ఇటీ వేస్తా, నువ్వు పోమే.
ఎవరో పంపించారు మేము. ఏం తాగాలా ఎట్టా?
రామే రా, ఇద్దరం దాదా రా రా.
వద్దుల రా నా బట్ట, నువ్వు నన్ను టచ్ చేస్తావు, నీకెంత ధైర్యం రా?
అమ్మా
ఆపురా నా బట్ట.
వసే వచ్చిన పని చూసుకొని పో. ఇంతకు ముందు చూస్తున్నావు వాడిని కొడుతున్నావు, తిడుతున్నావు, ఏమి నీ కథ?
ఒసేయ్, నా సౌతి నిన్ను నీ కొడుకుని పొలిచి పొలిచి కొడతా. ఆ కథలు ఈ పాలయ్యే చిన్న పిల్లాడు చెప్పు. ఈ ఆడబిడ్డని, అందులో ఉన్న పులి బిడ్డని టచ్ చేస్తాదా బట్ట?
ఒసేయ్!
ఏందే నా సవితి?
ఏయ్ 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 ఏయ్, ఏమి కొడేస్తున్నావు నా బిడ్డనే? ఒరేయ్, దీని పని ఏదో చూసి పంపించిరా. వస్తున్నావు కదా మీ అబ్బ దగ్గరికి.
మా అబ్బా నేనేమన్నా?
అన్న, నువ్వు రోజుకి ఎన్ని బీర్లు అవుతాయి?
5 బీర్లు తాగుతా తమ్ముడు.
5. ఒక బీర్కి ఎంత అన్న?
180 తమ్ముడు.
180. 5 బీర్లు 180, రోజుకు 900 రూపాయలు.
అవునుగా తమ్ముడు.
అంటే నెలకు 27,000.
అంతేగా.
సంవత్సరానికి 3,24,000. నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి తాగుతున్నావు అన్న?
గత 8 సంవత్సరాల నుంచి తాగుతున్నా తమ్ముడు.
8 సంవత్సరాలు అన్నా? 25,92,000 అన్న. ఒకవేళ నువ్వు ఎన్ని పైసలు బ్యాంకులో వేసి ఉంటే వరకు నువ్వు ఫార్చునర్ తిరగటం అన్న.
అవును అంతేగా తమ్ముడు. అవును, నువ్వు తాగుతావా తమ్ముడు?
నేను తాగా అన్న.
మరి నీ ఫార్చునర్ ఏది? మరి నీ ఫార్చునర్ ఏది?
హలో, మాట్లాడేది కృష్ణ నేనా?
సార్, కృష్ణ మాట్లాడుతున్నా, చెప్పండి.
సార్, మేము ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి మాట్లాడుతున్నాం. మీ అకౌంట్లో 10 లక్షలు వచ్చినాయని ఇన్ఫర్మేషన్ వచ్చింది.
ఒక నిమిషం సార్, నా అకౌంట్ చెక్ చేసుకొని చెప్తా. లేదు సార్, నా అకౌంట్లో అయితే 150 రూపాయలే ఉన్నాయి.
అరే మామ, నేనేరా నాగేష్ అని మాట్లాడుతున్నా. నా బండ్లో పెట్రోల్ అయిపోయింది, 150 రూపాయలు పంపియవరా.
మన నీ ఫ్రెండ్ కనిపించినారా శివగాడు?
ఏం మాట్లాడుకున్నారు మరి?
నేనుండి మా వాడు బాగా చదువుతున్నాడా లేదా అని అడిగినా.
ఏం చెప్పా మరి?
I don't know అని చెప్పినారా. అంటే ఏంది?
నాకు తెలదు.
కొడకాన్ని దుడ్డు పెట్టి చదివిచ్చినది తెలదని చెప్పనికనా?
చదువు మీద దృష్టి పెట్టి అయ్యవయ్య చేదో ఒకటయ్యి దేశాన్ని ఉద్ధరించరా.
అన్నా, మా లవర్ ఏదో మెసేజ్ పెట్టింది, కొంచెం చెప్పనా?
చెప్పను రా.
అన్నా ప్లీజ్ అన్నా చెప్పనా?
చెప్పను రా.
అన్నా ప్లీజ్ అన్నా చెప్పనా?
చెప్పను రా.
అన్నా చెప్పనా?
చెప్పను రా.
పెద్దోడు అని మర్యాద ఇచ్చి మాట్లాడుతుంటే చెప్పేదానికి ఎవరా నీకు ఎరుపుగా? చెప్పురా చెప్పురా.
మెసేజ్ చెప్పనని పెట్టిందిరా.
సరే.